అది రెండు చేతులెత్తి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దాం. సంతోషంగా ఉన్న వాళ్ళందరూ దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దైవ జనాంగమా, దేవుని ప్రజలారా, మధ్యాహ్నం వేళ దేవుడి విధంగా ప్రభు సన్నిధిలో ప్రభువుని ఆరాధించడానికి, ప్రభు నామాన్ని కనపరచడానికి దేవుడు ఇచ్చినటువంటి మంచి అవకాశాన్ని బట్టి మరొకసారి దేవునికి స్తోత్రం చెప్తాం. శ్రేష్టమైన మాటలు చెప్తాను. అందరూ కూడా దయచేసి అటు ఇటు తిరగకుండా దేవుని మాటలు ఎందే మీ దృష్టిని కేంద్రీకరించి వినమని కోరుతున్నాం. హల్లెలూయా. ముప్పై తొమ్మిదవ అధ్యాయం, ముప్పై తొమ్మిదవ అధ్యాయము యోబు గ్రంథం, యోబు గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుంచి చదువుదాం. ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుంచి. పక్షిరాజు
నీ ఆజ్ఞకు లోబడి
నీ ఆజ్ఞకు లోబడి ఆకాశ వీధికి ఎక్కునా,
ఆకాశ వీధికెక్కున, తన గూడు ఎత్తైన చోటను కట్టుకొనునా?
తన గూడు ఎత్తైన చోటున కట్టుకుంటుంది పక్షిరాజు.
అది రాతి కొండ మీద నివసించును.
అది రాతి కొండ మీద నివసిస్తుంది.
కొండ పేటు మీదను
కొండ పీట మీద
ఎవరును ఎక్కజాలని ఎత్తు
ఎవ్వరును ఎక్కజాలని ఎత్తైన చోటులో గూడు కట్టుకుంటుంది.
ఎత్తు చోటను గూడు కట్టుకొనును. అక్కడ నుండి తన ఎరను వెదకును.
అక్కడి నుండి తన ఎర తన ఎర అంటే తన ఆహారాన్ని ఎక్కడి నుండి? ఎత్తైన స్థలము నుండి తన ఎరను చూస్తుంది.
దాని కన్నులు దానిని దానిని దూరము నుండి కనిపెట్టును.
దాని కన్నులు దాని దూరం నుంచి చూస్తాయి.
దాని పిల్లలు రక్తము పీల్చును.
దాని పిల్లలు రక్తాన్ని పీలుస్తాయి.
హతులైన వారు ఎక్కడ నుందురో అక్కడనే అది ఉండును.
ఆ ఎక్కడ శవాలు ఉంటాయో అక్కడ ఉంటుంది. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈ రా ఈ మధ్యాహ్నము మనము గ్రద్ద అనండి అందరూ కూడా, గ్రద్ద. ఈ గ్రద్ద పక్షులన్నిటిలో కూడా పక్షులన్నిటిలో కూడా రాజు. గ్రద్ద పక్షులన్నిటిలో కూడా రాజు. అప్పుడు చూశారు, ఎంతమంది చూశారు గ్రద్దను? చూశారు? ఎట్లా ఉంటుంది అమ్మా? రెక్కలు ఉంటాయా? ఇంకా ఇంకా చెప్పండి.
రెండు కాళ్ళు ఉంటాయి కదా. ఇంకా స్తోత్రం, హల్లెలూయా. మీ మొబైల్లో ఒకసారి గ్రద్ద ఫోటో తీ చూపిస్తాను. గ్రద్ద ఈగల్. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. గ్రద్ద పక్షులన్నిటిలో కూడా పెద్దది, రాజది. ఆమేన్. దాని రెక్కల పొడవు ఎంత ఉంటుందో తెలుసా? దాని రెక్కల పొడవు, హలో, దాని రెక్కల పొడవే ఈ కిట్ ఈ డోర్ నుంచి అక్కడ దాకా ఉంటుంది. ఏడు అడుగులు. ఎంత చెప్పాలి చెప్పాలి? ఏడు అడుగుల పొడవు ఉంటాయి దాని రెక్కలే. అమాంతము పులిని పులిని నూట ఇరవై కిలోలు నూట ముప్పై కిలోలు ఉంటుంది పులి. అమాంతం పులిని రెండు చేతులతో ఎత్తుకుని వెళ్ళిపోతుంది. స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇది పెద్దగా రాదే, కనిపిస్తుందా? కనబడుతుందా? అందరు చూడండి, అందరు చూడండి. ఏంటిది ఇది? చెప్పాలి చెప్పాలి. గ్రద్ద. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ గ్రద్ద గురించి, ఇదిగో ఈ గ్రద్ద గురించి ఒక ఏడు మాటలు చెప్తాను. ఏడు మాటలు చెప్తాను గ్రద్ద గురించి. ఏడు మాటలు. ఈ ఏడు మాటలు మన జీవితంలో ఎలాగా మనం అన్వయించుకోవాలో చెప్తారు. స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. మొట్టమొదటి మాట మొట్టమొదటి మాట ఏంటంటే, గ్రద్ద యొక్క గ్రద్ద గ్రద్ద అనద్దు కానీ పక్షిరాజు అందాం. ఏమందాం? ఎందుకంటే పక్షుల్లో అది రాజు కదా, పక్షుల్లో అది రాజు. కాబట్టి పక్షిరాజు యొక్క నివాసము అనండి అందరూ కూడా. పక్షిరాజు యొక్క నివాసం అంటే ఏంటి? నివాసం అంటే ఏంటి? ఇల్లు. పక్షిరాజు ఇల్లు ఎక్కడ కట్టుకుంటుంది? జకరయ్య అదే పైన తేడా, చెట్లలో కాదు, చెట్ల గుట్లలో కట్టుకోదు అది, బండ మీద, గుట్ట మీద కట్టుకుంటుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎత్తైన బండ మీద, ఎవ్వరు కూడా ఎక్కలేని బండ. ఆమేన్. చెట్ల మీదకి అందరు ఎక్కుతారు, నువ్వు ఎక్కుతావు, నేను ఎక్కుతా, అందరు ఎక్కుతారు. ఆమేన్. కానీ అది ఎక్కడ కట్టుకుంటుందంటే ఇల్లు పెద్దయిన కొండ మీద తన ఇల్లు ఏర్పాటు చేసుకుంటుంది, తన గుడారం కట్టుకుంటుంది. హల్లెలూయా. క్రైస్తవులముగా క్రైస్తవులముగా మన ఇల్లు కూడా ఎక్కడ ఉండాలి? ఎత్తైన చోటు ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా.
ఈ ఎత్తైన చోటు దేనికి సూచన అంటే పైనున్నటువంటి ఆత్మ సంబంధమైనటువంటి పరలోక రాజ్యానికి సూచన అయి ఉన్నది. ఆమేన్. కారణం ఏంటంటే మనం భూ సంబంధులము కాదు, మనం భూ సంబంధులం కాదు, మనం పరలోక సంబంధులమై ఉన్నాం. ఆ బండ ఎవరంటే యేసయ్యనే ఆ బండ. యేసయ్య అనే బండ మీద నీ ఇల్లు నా ఇల్లు కట్టబడునుగాక. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎక్కడ కట్టబడాలి మనము? చెప్పాలి చెప్పాలి, ఎక్కడ కట్టబడాలి? ఎత్తైన కొండ ఏమిటి?
బండ
ఎత్తైన కొండ ఏమిటి? క్రీస్తు యేసు అనే బండ.
బండ.
క్రీస్తు యేసు అనే బండ మీద మన నివాసములు కట్టబడునుగాక. రెండు చేతులెత్తి గట్టిగా స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. రెండవది రెండవది పక్షిరాజు యొక్క దృష్టి. పక్షిరాజు యొక్క దృష్టి అంటే ఏమిటి? మనసు కాదు, చూపు, కనుదృష్టి. కనుదృష్టి. పక్షిరాజు కన్నులు నా వైపు చూడండి, అది ఎత్తైన కొండ మీద ఉంటుంది కదా, భూమి మీద పాకే పురుగును కూడా స్పష్టంగా చూస్తుంది. సోదరులు చెప్పండి. ఇప్పుడు వీటికి మనము అటు వెనుకకు చూస్తే ఎంతమందికి ఆ చెట్లు కనిపిస్తున్నాయి? కనిపిస్తాయా? కొంచెం దూరం ఉన్న ఒక మనిషి నడుచుకుంటూ వస్తుంటే ఎంతమంది కనిపిస్తుంది మనకు? కనిపిస్తా? మసక మసక కనిపిస్తుంది. ఆమేన్.
ఆమేన్.
మంచి కనిపిస్తే మంచిది, మసక మసక అంటే నీ కళ్ళకి ఏదో బాధ వచ్చిందని అర్థం కదా.
ఏదన్నా ఉంటున్నది అండకు ఏదన్నా
పక్షిరాజు పక్షిరాజు అది పది కిలోమీటర్ల దూరం నుంచి కూడా స్పష్టంగా చూస్తాడు. ఎన్ని కిలోమీటర్లు చెప్పాలి చెప్పాలి?
పది కిలో పది.
పది కిలోమీటర్ల దూరంలో ఉన్నా కూడా అది స్పష్టంగా స్పష్టంగా చూస్తుంది. ఆమేన్. ఇదిగో ఈ పక్షిరాజు మనకు నేర్పిస్తున్న పాఠం ఏంటంటే, బిడ్డలారా, మీ మీ కన్నులు కూడా అలాగ స్పష్టంగా చూడాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. రెండు చేతులెత్తి గట్టిగా స్తోత్రం చెప్పాలి. ఏం చూడాలి మరి? ఏం చూడాలి చెప్పాలి? మన కన్నులు ఏం చూడాలి అమ్మా? ఎవరు చెప్పారు ఏ సైడ్ చూడాలి? Very good. ఇంకా ఇంకేం చూడాలి అమ్మా? గట్టిగా చెప్పాలి. దేవుని వైపు చూడాలి, దేవుని చూడాలి. ఇంకేం చూడాలి? అసలు మనం ఎందుకు కూడా బతుకుతున్నాం?
దేవుని గురించి
ఏం చేద్దాం?
పని చేద్దామని.
ఏం పని చేస్తావు? ఏసేం పని చేస్తావా? స్తోత్రం, హల్లెలూయా.
చెప్పండి చెప్పండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం పదవ వచనాన్ని చదువుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం పదవ వచనం.
ఏలయనగా దేవుడు
ఆ దేవుడు దేనికి శిల్పి, దేవుడు దేనికి నిర్మాణకుడై ఉన్నాడు?
నిర్మాణకుడై పునాదులు గల
పునాదులు కలిగినటువంటి ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచాడు.
ఆ
స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. ఈ భూమి మీద అబ్రహాము గొప్ప ధనవంతుడండి, గొప్ప ధనవంతుడు, అన్ని ఉన్నాయి. కానీ అబ్రహాము మనస్సు ఎక్కడుందో తెలుసా? పైనున్నటువంటి దేవుని యొక్క రాజ్యము మీద ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన కన్నులు దేవుడు దేనికి నిర్మాణకుడై ఉన్నాడు, దేవుడు దేనికి శిల్పి అయి ఉన్నాడు, దేవుని చేతులతో ఏది కట్టబడిందో ఆ పునాదులు కలిగిన పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూస్తున్నాడు. హల్లెలూయా. ఈ భూమి మీద ఆశ లేదు. ఇదిగో మనము ప్రభువుని కన్నులార చూచుదుముగాక. స్తోత్రం చెప్పు గట్టిగా. అబ్రహాము యొక్క ఆశ చూడండి. ఈ భూమి మీద ఏదో సంపాదించుకోవాలి, ఈ భూమి మీద ఏదో మనం స్థాపించుకోవాలని కాదు, కానీ ఆయన ఆశ ఏమిటంటే పరలోక రాజ్యమును గురించినటువంటి ఆశ. అబ్రహాము విశ్వాసముతో స్వదేశం విడిచెను, పునాదులు గల పట్టణముకై వేచి జీవించెను. అబ్రాముకు చాలిన దేవుడ నీవేనయ్యా, అబ్రాముకు చాలిన దేవుడ నీవేనయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. చప్పట్లు కొడుతూ యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. అబ్రహాము దేవుడవు, ఇస్సాకు దేవుడవు, యాకోబు దేవుడవు, నాకు చాలిన దేవుడవు. అబ్రహాము దేవుడవు, ఇస్సాకు దేవుడవు, యాకోబు దేవుడవు, నాకు చాలిన దేవుడవు యేసయ్యా. చేతులు స్వరమెత్తి, స్వరమెత్తి. నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా. అబ్రహాము దేని కొరకు ఎదురు చూస్తున్నాడటండి? దేవుని రాజ్యము కొరకు. దేవుడు దేనికి నిర్మాణకుడై ఉన్నాడు, దేవుడు దేనికి శిల్పి అయి ఉన్నాడు, ఆ రాజ్యము కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆమేన్. పక్షిరాజు ఎలాగైతే దూరముగా ఉన్న వాటిని స్పష్టంగా చూడగలుగుతుందో, ఇదిగో ఇదిగో మనము క్రైస్తవులముగా పైనున్న వాటిని స్పష్టముగా మనము చూడాలి. మోషేకు.